అనయా, లే అనయా, అనయా.
రే, ఒక మంచి దోమతెర కొనాలిరా. నైట్ మొత్తం నిద్ర లేకుండా పోయింది.
అవసరమే లేదు, దీన్ని నరకూడదని ఆర్డర్ ఇచ్చారు. నువ్వు కిందికి దిగు.
చెట్టుని నరకొద్దని ఆర్డర్ వచ్చినందువల్ల చివరికి ఆయన చేసిన పోరాటంలో గెలిచి కిందికి దిగొస్తున్నారు విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్.
సరే,
ప్రకృతిని కాపాడాలనే పట్టుదలతో ఆయన ఏకంగా ఈ పోరాటంలో గెలిచారు.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
దీని గురించి ఆయన ఏమనుకుంటున్నారని మన ఛానల్ ప్రేక్షకుల కోసం మాటలు మాట్లాడమందాం.
కొంచెం తప్పుకోండి. సైడ్ సైడ్, అలాగే side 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 side.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
Congratulation sir. ఇది తాగి దీక్షను విరమించండి.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
చాలు చాలు, ఆపండి.
సార్ సార్ ఒక్క నిమిషం. అధికారం ప్రతిపక్షం వాళ్ళు ఇద్దరు దీనికోసం క్రెడిట్ తీసుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
చెట్టు నరకడం చాలా ఈజీ అయిన విషయం అండి. కానీ రెండు మూడు జనరేషన్స్ కావాలండి ఇలాంటి ఒక చెట్టు పెరగడానికి. ఎప్పుడూ ప్రకృతితో మమేకమై బతకాలనుకునే మామూలు వ్యక్తిని నేను. నేను ఈ మతం, కులం ఇలాంటివేమీ చూడనండి. కానీ ఎవరైనా ఏదైనా తప్పు చేశారంటే ఎవరు ఏంటని చూడను, మొహం మీద అడిగేస్తాను. అంతేనండి నేను.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం.
ఇంతవరకు ఎవరు సాధించని విషయం ఈయన ఒక్కడే సాధించారు.
ఈ లంగాను కూడా ఉతికే.
శారీ, పావడ, బ్లౌజు ఎందుకమ్మా ఇవన్నీ కట్టుకుంటున్నావు? మామూలుగా ఒక నైటీ వేసుకోవచ్చుగా.
సరే, రేపటి నుంచి నేను నైటీ వేసుకుంటాలే. అలాగే నీకు ఒక నైటీ కొనిచ్చేస్తాను. నువ్వు ప్యాంట్లు షర్ట్లు వేసుకొని కష్టపడక్కర్లేదు.
సరే, ఫోన్ వస్తుంది, ఎవరో చూడు.
ఆ?
ఫోన్ వస్తుంది, వెళ్ళమ్మా.
ఆ.
ఈ పావడ కూడా ఉతకాలి.
హలో, ఎవరు?
ఇది సోమన్ సార్ ఇల్లు కదా?
ఇది నా ఇల్లు. వాడొక ఎక్స్ట్రా టికెట్ మా ఇంట్లో. నువ్వెవరు?
నేను సోమన్ సార్ ఫ్యాన్ అండి. ఒకసారి ఫోన్ ఇస్తారా?
అయ్యో, సార్ కొంచెం బిజీగా ఉన్నారు. పని అయిపోయిన తర్వాత కాల్ చేయమన్నా.
ఆ, అలాగా, అయితే నేను తర్వాత ఫోన్ చేస్తాను.
అదే మంచిది. వాడు బట్టలు ఉతుకుతున్నాడు. హ? హ్మ్. రే, నీ ఫ్యాన్ అట ఒక అమ్మాయి ఫోన్ చేసింది.
ఏంటి? అయ్యో, నన్ను పిలవచ్చు కదమ్మా.
ఎందుకు ఫోన్ చేసిందో నాకు తెలియదు. మళ్ళీ చేస్తానని చెప్పింది.